సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan తన 15వ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి గేమ్ చేంజర్ అనే టైటిల్ని మూవీ మేకర్స్ లాక్ చేశారు. ఆదివారం ప్రారంభమైన ప్రస్తుత షెడ్యూల్ చక్కగా సాగుతోంది. ram charan మరియు నవీన్ చంద్రపై ఆర్ఎఫ్సి హైదరాబాద్లో యాక్షన్ బ్లాక్ని చిత్రీకరిస్తున్నారు. ఈ షెడ్యూల్ మార్చి 2 వరకు జరగనుంది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కైరా అద్వానీ కథానాయికగా నటిస్తోంది. అరవింద్ స్వామి, ఎస్జే సూర్య, సురేష్ గోపి, ఈషా గుప్తా, అంజలి, శ్రీకాంత్, జయరాం, సునీల్, హ్యారీ జోష్ మరియు నవీన్ చంద్ర ఈ సినిమాలో కీలక పాత్రలలో కనిపించనున్నారు. ఈ మెగా చిత్రానికి తమన్ సౌండ్ ట్రాక్స్ అందించనున్నారు. దిల్ రాజు తన హోమ్ బ్యానర్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై ఈ సినిమాని నిర్మిస్తున్నారు.